మత్స్యకార గ్రామ సమస్యలపై గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు విజ్ఞాపన పత్రాలను అందించారు. తిరుపతి జిల్లా కోట మండలం గోవిందపల్లెపాలెం గ్రామ మత్స్యకారులు తమ సమస్యలపై సోమవారం గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు విన్నవించుకుని విజ్ఞాపన పత్రాలు అందించారు. సముద్ర తీర ప్రాంత గ్రామమైన గోవిందపల్లెపాలెంకు రోడ్డు, జెట్టి నిర్మాణం, విద్యుత్ పాత లైన్లు సవరణ తదితర సమస్యలపై గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ కు మత్స్యకారులు వివరించగా ఎమ్మెల్యే ఆర్అండ్బి అధికారులతో రోడ్డుకు సంబంధించి ఎస్టిమేట్లు తయారు చేయాలని ఆదేశించారు. సానుకూలంగా స్పందించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద కాపు ఏ మస్తానయ్య, నడిపి కాపు కె నాగయ్య, చినకాపు వెంకటేశ్వర్లు, గ్రామ పెద్ద బొమ్మి ఏడుకొండలు, నాగరాజు, టీడీపీ నాయకులు వి చంగల్రాయలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎమ్మెల్యే గారి దగ్గరికి మా గ్రామస్తులు రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మమ్మల్ని స్పందించి మేము తెచ్చిన అర్జీ రూపంలో కానీ అన్నీ బాగా స్పందించి మా పనులన్నీ కూడా పూర్తిగా చేపిస్తానని ఆయన స్పష్టంగా మాకు చెప్పి హామీ ఇచ్చారు. సంతోషం.
నా పేరు ఏడుకొండలు, గోవిందపల్లి పట్టపాలెం. మా గ్రామంలో ప్రధానమైన 4 సమస్యలు అర్జీ రూపంలో మన పాశం సునీల్ ఎమ్మెల్యే గారికి అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది మా గ్రామం తరఫున. అదేవిధంగా ఆయన కూడా ఎంతో బిజీ సమయం కేటాయించి మా గ్రామం నుంచి వచ్చారని చెప్పి, మత్స్యకారి గ్రామం నుంచి వచ్చారని చెప్పి మా కోసం ఒక టైం తీసుకొని మాతో మాట్లాడి చాలా సంతోషంగా మాట్లాడారు. మా అర్జీలన్నీ కూడా తీసుకొని త్వరలో సమస్యలకు పరిష్కారం చూపిస్తానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 2 సమస్యల మీద సబ్ కలెక్టర్ గారిని కూడా కలిసాము. వారు కూడా మన రాకపోకలు ఇబ్బంది అవుతుందని చెప్పి బ్రిడ్జి గురించి ఒకటి మాట్లాడాము. దానికి కూడా మేము కలెక్టర్ గారికి పంపించి త్వరలో పరిష్కారం చేసేట్టు చూస్తాము. అలాగే మా గ్రామంలో తుఫాన్ షెల్టర్ కూడా బాగా శిథిల వ్యవస్థలో ఉంది సార్, ఇది పడిపోయేటట్టు ఉందని చెప్తే ఇటు ఎమ్మెల్యే గారు అటు గూడూరు సబ్ కలెక్టరు ఇద్దరు కూడా దీనికి తొందరలో పరిష్కారం చేసి మీ గ్రామానికి కొత్త కొత్త షెల్టర్ కట్టిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సంతోషంగా మేము మా గ్రామానికి వెళ్తున్నాం.
ప్రస్తుతం తుఫాను కొడతా ఉంది. మేమందరం కూడా కోట మండలం కొత్తపట్నం పంచాయతీ గోవిందపల్లి పాలెం నుండి అక్కడ పెద్ద కాపోయినటువంటి అక్కయ్య గారు మస్తానయ్య, కొండూరు నాగయ్య గారు, మన గాలింగారి వెంకటేశ్వరులు, సుధాకరయ్య, బొమ్మి ఏడుకొండలు, శ్రీరాములు, మస్తానయ్య, నరసింహులు అందరం కూడా ఈరోజు నాగరాజు మన ప్రెసిడెంట్ చైర్మన్ నాగరాజు గారు వీళ్ళంతా కూడా ఈరోజు గోవిందపల్లి పాలెంలో ఉన్నటువంటి సమస్యల మీద ఎమ్మెల్యే గారితో కలవడం జరిగింది. వారికి అక్కడ ఉన్నటువంటి 4 సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా ప్రతిసారి ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ యొక్క బ్రిడ్జి ఏదైతే గోవిందపల్లిపాలెం గోవిందపల్లికి మధ్య ఉన్నటువంటి బ్రిడ్జి తెగిపోవడము, ఆ పక్కన రోడ్డు తెగిపోవడము, దానివల్ల రాకపోకలు ఆగిపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జట్టి కట్టించారు. అంత గతంలో గౌరవ ఎమ్మెల్యే గారు సునీల్ రమణ గారే జట్టి కట్టించారు. ఆ జట్టి ఈరోజు కోతకు గురి అయిపోయి కొంచెం డ్యామేజ్ అయ్యింది. అదేవిధంగా తుఫాన్ షెల్టర్ ఒకటి డ్యామేజ్ స్థితిలో ఉంది. ఈ సమస్యలన్నింటిపైన కూడా మేమందరం వచ్చి గౌరవ ఎమ్మెల్యే గారితో కలవడం, సునీల్ అన్న గారితో కలవడం జరిగింది. ఆయన ఈ సమస్యలంటి మీద సానుకూలంగా స్పందించి వీటి మీద నేను తక్షణమే చర్య తీసుకుంటాను, మీరు నాకు నా వెంటబడి మరి పని చేయించుకోండి అని చెప్పి మాకు ఒక మంచి మాట చెప్పాడు. ఆయన మీ పాళ్యానికి పనిచేసేదానికి నేను ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానయ్యా, మీరు ఎప్పుడు వచ్చినా నా కాడ ఆల్వేస్ welcome, మీ పాలిపోలకి నేను ఏ పని కావాలో చేసి పెడతానని చెప్పి ఆయన మా అందరూ కూడా తెలియజేయడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.